Hi friends, welcome to my channel Chandrakala Rayalaseema రుచులు. నేను ఈ సంవత్సరం varalakshmivratam ఎలా చేసుకున్నానో వీడియో చూడండి ఫ్రెండ్స్. నేను 2013 నుంచి అమ్మవారికి చీర కట్టించి ఇలా అలంకరించుకొని నా శక్తి మేరకు పూజ చేసుకుంటున్నాను. అలాగే ఇలా చేయడం అనేది యూట్యూబ్ కోసం మాత్రం కాదు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిండేది 2022 నవంబర్ నుంచి. నా యూట్యూబ్ ఛానల్లో వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ముందు అమ్మవారిని ఎలా అలంకరించుకున్నానో, ఎలా పూజ చేసుకున్నానో చిన్న చిన్న వీడియోలు ఉన్నాయి, వెళ్ళి చూడండి. అమ్మవారిని ఈ సంవత్సరం ఇలా అలంకరించుకొని నా శక్తి మేరకు అమ్మవారిని పూజ చేసుకున్నాను. నైవేద్యాలు అనేది మన శక్తి మేరకు చేసుకోవాలి, అలాగే ఓపిక కొద్దీ చేసుకోవాలి. అంతేగాని 5 రకాలు, 9 రకాలు, 11 రకాలు అనేది సంఖ్య అవసరం లేదు. మన శక్తి మేరకు నైవేద్యాలు సమర్పించుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను అమ్మవారి అష్టోత్తరం చదువుకొని కుంకుమ పూజ చేసుకున్నాను. చివరగా అమ్మవారి చారుమతి కథ చదువుకున్నాను. చారుమతి కథ అనేది పుస్తకం దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇది తెలియని వారి కోసం చెప్తున్నాను, తెలిసిన వారి కోసం కాదు. varalakshmivratam పుస్తకం దొరుకుతుంది. ఆ పుస్తకంలో చారుమతి కథ ఉంటుంది. చారుమతి కథ చదువుకొని అక్షింతలు అమ్మవారి దగ్గర వేసి కొన్ని అక్షింతలు మన తల మీద వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం ఉంటుందని బుక్కులో కూడా రాసి ఉంటారు. అందుకోసం అమ్మవారికి అక్షింతలు సమర్పించుకొని నేను కూడా ఇక్కడ అక్షింతలు తల మీద వేసుకున్నాను. అలాగే పూజ అంతా కంప్లీట్ చేసుకొని సాయంత్రం ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చుకొని, అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్లో లక్ష్మీదేవికి కూడా తాంబూలం ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇలా ఈ సంవత్సరం నా varalakshmivratam కంప్లీట్ చేసుకున్నాను. అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని తామర పువ్వు మీద పెట్టుకొని కుంకుమార్చన చేసుకున్నాను. ఇలా నేను ఈ సంవత్సరం అమ్మవారిని అలంకరించుకొని అమ్మవారికి నా శక్తి మేరకు పూజ చేసుకున్నాను. అలాగే నా ఛానల్లో ప్రతిరోజు పంచాంగం వీడియోస్ వస్తుంటాయి ఫ్రెండ్స్. ఆ వీడియోలో ఆ రోజున నక్షత్రంలో జన్మించిన వారికి ఏ అక్షరాలతో పేర్లు పెట్టుకోవాలి, అలాగే నక్షత్రం గురించి పూర్తి వివరాలు ఉంటాయి. అలాగే ఆ రోజు జన్మించిన వారికి ఏ అక్షరాలతో పేర్లు పెట్టుకోవాలో, అలాగే ఆ రోజున్న నక్షత్ర దశలు ఏమిటి, ఇలాంటివి వీడియోలు ప్రతిరోజు నా ఛానల్లో వస్తుంటాయి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూసిన వారికి thank you friends. ఓం శ్రీ మహాలక్ష్మీయే నమః.